పేద విద్యార్థులకు విద్యను దూరం చేస్తూ విద్వేష రాజకీయాలు చేస్తున్న BJP ని బొందపెట్టాలని రిటైర్డ్ ఐఏఎస్ akunoori murali పిలుపునిచ్చారు. కాకతీయ యూనివర్సిటీ ప్రాంగణంలోని కామర్స్ కాలేజ్ సెమినార్ హాల్లో యూనివర్సిటీ విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో నూతన జాతీయ విద్యా విధానం విద్యార్థులపై ప్రభావం పర్యవసానం అనే అంశంపై సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రిటైర్డ్ ఐఏఎస్ akunoori murali ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. ప్రభుత్వ విద్యా విధానాన్ని నాశనం చేసిన బీఆర్ఎస్కు ప్రజలు తగిన గుణపాఠం చెప్పాలని, అదేవిధంగా పేదలకు విద్యను దూరం చేస్తున్న BJP ని తెలంగాణలో బొంద పెట్టాలని పిలుపునిచ్చారు.
సో మేము కాంగ్రెస్ గవర్నమెంట్గా మీరు మేనిఫెస్టో పెట్టినట్టుగా 15% అలొకేషన్ మీరు బడ్జెట్ అలొకేషన్ విద్యకు చేయాల్సిందే. సో కేంద్ర ప్రభుత్వం కూడా మీరు 10% చేయాల్సిందే, రాష్ట్ర ప్రభుత్వం కూడా మీరు ప్రామిస్ చేసినటువంటి 15% అయినా కానీ చేయాల్సిందే. అంటే ఈరోజు ఒక కార్పొరేట్ స్కూల్ ఎట్లా ఉందో మన మండల స్థాయిలో కూడా, గ్రామ స్థాయిలో కూడా ప్రతి మండలంలో మేము ఎస్డిఎఫ్ నుంచి 5 స్కూళ్ళు మేము రికమెండ్ చేసాము, ఇంటర్నేషనల్ లెవెల్ స్కూల్స్. అలాంటి విద్యా విధానం చేయాలి కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ. అంతేగాని ఇదంతా పేదవాళ్ళు చదువుకుంటారు కాబట్టి ఎట్టున్నా పర్లేదు, సో కార్పొరేట్ స్కూళ్ళలో ధనవంతులు చదువుకుంటారు అనేది మీరు ఏదైతే అసమానత భావజాలం మీకు ఉందో బీజేపీకి, ఆ భావజాలాన్ని విద్యలో చూపించకూడదు. చూపించితే డెఫినెట్గా మీరు ప్రజలు మీకు బుద్ధి చెప్తారు. అట్లాగే పనిలో పనిగా నేను చెప్పేది ఏంటంటే బీజేపీ 10 సంవత్సరాల్లో విద్యను ధ్వంసం చేసింది. ఎట్లాగో బీఆర్ఎస్ ధ్వంసం చేసింది కాబట్టి బీఆర్ఎస్ ఓడించారు కాబట్టి తెలంగాణ ప్రజలకు ధన్యవాదాలు. అట్లాగే BJPని కూడా అది మెల్లమెల్లగా రేజ్ అవుతుంది. వాళ్ళు ఎంతసేపు వాళ్ళు చేసిన డెవలప్మెంట్ చెప్పారు, వాళ్ళు విద్యకి ఏం చేస్తారో చెప్పారు, ఆరోగ్యానికి ఏం చేస్తారో చెప్పారు, ఉపాధులు ఏం చెప్పారు, ఆ పేదలకు ఇల్లు కట్టించారు చెప్పారు, ఏం చెప్పారని ఎంతసేపు విద్వేష రాజకీయాలు చేస్తున్నారు. సో నిన్నటికి నిన్న మనం మాట్లాడుకుంటే ఎంత దారుణమైనటువంటి అబద్ధాలు ప్రైమ్ మినిస్టర్ మాట్లాడుతున్నాడు. అంటే ప్రైమ్ మినిస్టర్ అనే మహానుభావుడు ఆ రకంగా మాట్లాడచ్చండి, ఇంత దారుణమైన అబద్ధాలు మాట్లాడుతున్నాడు. అంటే అభివృద్ధి ఏం చేయలేదు కాబట్టి నువ్వు అబద్ధాలు మాట్లాడుతున్నావు. సో అలాంటి అబద్ధాలని మీరు జాగ్రత్తగా కనిపెట్టండి. సో BJPని బొంద పెట్టాలి, ఈ రాష్ట్రానికి రానివ్వకూడదు. తెలంగాణ అనేది ఒక మంచి చైతన్యమైనటువంటి రాష్ట్రము. ఇలాంటి రాష్ట్రంలో బీజేపీ లాంటి ఒక పేదల వ్యతిరేక ప్రజా వ్యతిరేక ప్రభుత్వము, అబద్ధాలతోని నడిపిస్తున్నటువంటి ప్రభుత్వము, సో పార్టీ, అట్లాగే ధనవంతులకి కొమ్ము కాసే పార్టీ, సో ఈ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించాలి ప్రజలు.